పిల్లల్ని హాస్టల్కి పంపించడానికి మేము తెచ్చిన స్నాక్స్ అండి, బిస్కెట్ ప్యాకెట్లు అవి. మేము ఇవి తిరువూరు మోరులో తీసుకోవటం వల్ల కొంచెం తక్కువకి వచ్చినాయి. అవే బయట షాపుల్లో తీసుకోవాలంటే చాలా రేట్ అయిద్ది. ఇవన్నీ మాకు 1200 పడ్డాయండి. వీళ్ళ హాస్టల్కి పంపించటం ఏమో కానీ మనకు బుక్స్, స్నాక్స్ ఇవే ఎక్కువ అవుతున్నాయి. చక్రాలు, గవ్వలు, రవ్వలడ్లు అవన్నీ చేసామండి. అవన్నీ అస్సలు వద్దంటే వద్దంటున్నారు పిల్లలు. మీ పిల్లలు కూడా మరి ఏం తింటున్నారు మాకు కామెంట్స్ పెట్టండి. ఇలాంటి చెత్త ఐటమ్ అయితే బాగా తీసుకెళ్తున్నారు హాస్టల్కి. నేను ఎంతో కష్టపడి చక్రాలు, గవ్వలు, రవ్వలడ్లు, చెక్కలు, చక్రాలు చేశానండి. అవి వద్దంటున్నారు, ఇవి కొనుక్కొచ్చుకున్నారు. Bye friends. హాస్టల్కి పంపించడానికి ఇవన్నీ ప్రిపేర్ చేసామండి. మురుకులు, కోడిగుడ్డు బిస్కెట్లు, చక్రాలు, గవ్వలు, చెక్కలు. ఇవేమీ వద్దంటున్నారండి. బిస్కెట్ ప్యాకెట్లు అవి కావాలంటున్నారు పిల్లలు. ప్రతి పిల్లలు లేసులకి, కుర్కురే ప్యాకెట్లకి, బయట సిరిదిండికి అలవాటు పడిపోయారు. ఇంట్లో ఇవి చేసి పెట్టినా ఇవి కాక ఇంకేమన్నా ఉంటే పెట్టని అడుగుతున్నారు. ఏ రోజు స్నాక్స్ ఇవి పెడుతుంటే అస్సలు ఇష్టపడలేదు. బాగా కుర్కురే ప్యాకెట్లకి, లేస్ ప్యాకెట్లకి అలవాటు పడిపోయి ఇంట్లో చేసిన చక్కగా వెనపూస, నెయ్యి వేసి చేసిన స్నాక్స్ ఏమీ నచ్చట్లేదండి. ఈ హెల్దీ ఫుడ్ కోడిగుడ్డు బిస్కెట్లు, ఎగ్స్, నెయ్యి వేసి చేస్తాం కాబట్టి ఆ నూడిల్సు, పానీపూరీలు, చాట్లు అవి అసలు హెల్త్కి మంచిది కాదు. కానీ పిల్లలు ఎక్కువ దానికే ఇష్టపడుతున్నారు. హాస్టల్కి ఇవి కూడా కొంచెం కొంచెం ప్యాక్ చేసి పెడతానండి, అంతే అంటాడు.